హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్న మొత్తం మీకు ముప్పై పుంజుల వరకు ఉంటాయండి. అలాగే వీటి ధరలు వచ్చేసరికి మీకు నెక్స్ట్ మీకు ఫోటోలు ప్లే అవుతాయి. ఫోటోల్లో మీకు వీటి రేట్లు అనేది వస్తాయి. ఈ వీడియో ఎందుకు పెట్టడం జరిగిందంటే అండి, ఆల్రెడీ నిన్న మనం ఈ కోళ్ళు పెట్టడం జరిగింది. అయితే అందులో కొన్ని కోళ్ళు అయిపోతాయి కాబట్టి అయిపోయిన వాటిని పక్కకు తీసేసి, అలాగే ఉన్నాటికి మళ్ళీ మనం సపరేట్గా తప్పినీళ్ళు పెట్టి పెట్టడం జరిగిందండి. ఫస్ట్ రోజు తప్పినీళ్ళకి రెండో రోజు తప్పినీళ్ళకి కొద్ది తేడా వస్తుంది. అందుకని చెప్పి మనం మళ్ళీ ఇవాళ అప్డేట్ చేయడం జరిగింది. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి rajamundry దగ్గర రాజానగరం మండలం కలవచల గ్రామం అండి మన అడ్రస్సు. అలాగే ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కావాలంటే మీరు అమౌంట్ పూర్తిగా పే పేమెంట్ చేస్తే మీ ఏరియా ఎక్కడో చెప్తే మనకి అదే ఊరండి, ఏరియా అంటే ఇంటికి కాదండి, ఊరి పేరు చెప్తే ఆ ఊరి పేరు ప్రకారం మనకు ట్రాన్స్పోర్ట్ ఉంటే పంపించడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఎలా ఉంటుందంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుందండి. అలాగే ఇక్కడ మా ఫామ్లో ఎలా ఉంటుందంటే, కోడి పుంజు బరువు ఉందా తేలిగ్గా ఉందా అని కాదు, మేము మీకు దీన్ని తప్పిన వీడియో పెడతాం. అది మీకు నచ్చితే మీరు మాట్లాడుకుని తీసుకోవాలండి. మాట్లాడుకోవడం అంటే ఐదు వేలు లోపు ఉన్నటికి రేట్లు ఏమి తగ్గవండి. కొద్దిగా పెద్ద రేట్లు ఉన్నారు, ఏమైనా మార్జిన్ ఉంటే మేమే చెప్పేస్తాం. దానికి ఇష్టమైన వాళ్ళు తీసుకోవచ్చు. అలాగే దేనికైనా బెదురు కానీ ఏది కానీ ఉన్నా చేసినా మేమే చెప్తాం. మీరు టెన్షన్ పడక్కర్లేదు, ఇది కొనుక్కుంటే ఇది పారిపోద్దేమో అలాగేం టెన్షన్ పడక్కర్లేదు. అటువంటి మనం పెట్టం. ఒకవేళ పెట్టినా అది కొద్ది మంచి పట్ట అనుకోండి, చెప్తాం మనం, ఇది పని కండిషన్ చెప్పేసి ఇస్తాం. అలా ఉంటుందండి మన దగ్గర. అలాగే అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళు మన దగ్గర కొద్దిగా తీసుకోకండి, రేట్ ఎక్కువ పడుతుంది. ఎందుకంటే మేము ఇవన్నీ కూడా కొని మళ్ళీ రీసేల్ చేయడానికి వీటి ఫోటోలు ట్రాన్స్పోర్ట్లు చేయడం వల్ల ఒక ఐదు ఆరు వందలు లాభం వేసుకుంటాం. కాబట్టి ఖాళీగా ఉన్న వాళ్ళు బయట కొనుక్కోవడం మంచిది. జాబ్ చేస్తూ ఖాళీగా లేని వాళ్ళకి మన ఛానల్ బాగుంటుందండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళు తెలుస్తుంది, పండగతో సంబంధం ఉండదండి. పండగ ఇప్పుడు ఎలా ఉందో పండగ అయిపోయిన తర్వాత కూడా అలాగే పెడతాం. కోళ్ళు కంటిన్యూ వస్తుంటాయండి కోళ్ళు. అయితే పండగ అయిపోయిన తర్వాత పెద్ద కోడి అనేది ఏదో మనకు బాగా నచ్చి బాగుంది అంటే ఒకటి రెండు మూడు కోళ్ళు పెడతాం తప్ప మిగతావన్నీ కూడా శనివారం నాడు ఇంటికి వచ్చి ఆదివారం నాడు మనం పందెం కట్టుకునేటట్టు ఉండే కోళ్ళు పెడుతుంటాను నేను. అదే విధంగా ఉంటాయన్నమాట. కొన్నామా పందెం కట్టుకున్నామా అన్నట్టు ఉంటుంది. అప్పుడు కూడా పట్టాలు గిట్టాలు అటువంటివన్నీ ఏమి మనం అంత ఎక్కువగా ఉండవు. ఓన్లీ జస్ట్ కోడి పుంజులు అనేది ఎక్కువగా పెడతా ఉంటాం. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు హెల్ప్ చే హెల్ప్గా ఉంటుంది. ఓకే అండి. అలాగే మనం ఇచ్చినవి పర్సంటేజ్ బాగుండబట్టేనండి మనకి కోడి ఇంత సేల్స్ అవుతుంది. అది నేను చెప్పడం కాదండి, మనకు వచ్చే రివ్యూ అది. అదేవిధంగా మన దగ్గర ఏ కోడిని కొనుక్కున్నా సరే ఓ నాలుగైదు రోజులు రెస్ట్ ఇవ్వండి. ఎందుకంటే నేను ఎక్కడి నుంచో తీసుకొచ్చి మళ్ళీ వాటికి దెబ్బలాటలు పెట్టి మళ్ళీ మీకు బాక్స్లో పంపించడం వల్ల కోడి నలుగుతుంది కాబట్టి రెండు మూడు రోజులు మీరు ఖచ్చితంగా రెస్ట్లు ఇచ్చుకోవాలి. తప్పకుండా న్యూరోబిన్లు గట్రా చేసుకుని రెస్ట్లు ఇచ్చుకుంటే కోళ్ళు బాగుంటాయి. అలాగే బల్క్గా కావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఒక కోడి రెండు కోళ్ళు కాదండి, పది కోళ్ళు పదిహేను కోళ్ళు తీసుకున్న వాళ్ళకి రేటు తగ్గించి ఇవ్వగలం అదండి. అలాగే మన అడ్రస్ కూడా ఫోన్ నెంబర్ ఇక్కడ ఉంటుంది. మాది rajamundry దగ్గర అండి, రాజానగరం మండలం కలవచల గ్రామం. మా ఫామ్ పేరు KRANTHI farms అండి. అలాగే మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఎవరు టెన్షన్ పడక్కర్లేదు, ఆన్ ఆఫ్లో అవుతూ ఉంటుంది. మీరు వాట్సాప్ మెయింటైన్ చేస్తే సరిపోద్దండి. Thank you all.